హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే సమ్మర్ వచ్చిందంటే చాలు చాలామంది కర్బూజా పండు తీసుకొస్తారు, చాలామంది జ్యూసులు చేస్తూ ఉంటారు. కొంతమంది ఈ ఫ్రూట్ తినడానికి ఇష్టపడరు, కానీ ఈ ఫ్రూట్ తింటే హెల్త్కి చాలా మంచిది. అలాగే కొంతమంది తింటారు, కానీ అందులో ఉన్న సీడ్స్ మాత్రం పడేస్తూ ఉంటారు. ఈ మాస్క్ మిలన్ తింటే ఏమవుతుంది, అలాగే ఇందులో ఉన్న సీడ్స్ తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్తా అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇందులో ఉండే గింజలను ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా చెప్తా. కర్బూజా పండు వేసవిలో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఈ పండు తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కంటికి, గుండెకి, అలాగే పొట్టకి ఎంతో మేలు చేస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించడంలో ఈ పండు ఎంతగానో సహకరిస్తుంది. అయితే ఈ పండ్లను కోసేటప్పుడు మనం ఎలాంటి ఆలోచన లేకుండా గింజలను పారేస్తాం. ఇకపై విత్తనాలను ఎప్పుడూ విసిరేయొద్దు. ఈ గింజలు తినడం వల్ల శరీరానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కర్బూజా గింజల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీన్ని తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కొన్ని గింజలను నోట్లో వేసుకొని తింటే కొన్ని రకాల వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. అజీర్ణం లేదా యాసిడ్ రిఫ్లెక్స్ సమస్యలతో బాధపడేవారు కర్బూజా గింజలను తింటే అజీర్ణం సంబంధించిన సమస్యలు రావు. మలబద్ధకం బాధితులు ఈ గింజలను తింటే మలబద్ధకం రాకుండా ఉంటుంది. రక్తపోటు ఉన్నవారు రోజు కొద్ది గింజలు తినడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. కొంతమందికి దగ్గు వర్షాకాలంలోనే కాకుండా వేసవిలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా వస్తుంది. కర్బూజా గింజలు తినడం వల్ల ఈ రకమైన సమస్యలను నివారించవచ్చు. కర్బూజా గింజలు తినడం వల్ల గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. గర్భిణీలకు ఇవి చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది గర్భాశయంలో నీటిని శాతం తగ్గకుండా చేస్తుంది. తల్లి ఆరోగ్యానికి, పిల్లల అభివృద్ధికి కూడా చాలా సహాయపడుతుంది. కర్బూజా గింజల్లో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. వేసవిలో కర్బూజా పండ్లు ఎక్కువగా కనిపిస్తాయి. దీనిని చాలా రకాలుగా తీసుకుంటారు. ఈ పండును కొందరు అస్సలు ఇష్టపడరు. దీనిని తినాలనిపించకపోయినా తింటే చాలా మంచిది. కర్బూజా మిల్క్ షేక్, సలాడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది సీజనల్ ఫుడ్ కావడంతో ఆరోగ్యానికి చాలా మంచిది. కర్బూజా కట్ చేసుకున్నాక లోపల ఉండే గింజల్ని ఒక 4 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి వాటర్తో. ఎందుకంటే మనకి అవి జిగురు జిగురుగా అనిపిస్తుంది. అందుకే మంచిగా వాటర్తో వాష్ చేసుకున్నాక ఒక 1 అవర్ ఎండలో పెట్టుకుంటే చాలు, మనకి గింజలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ జ్యూస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, కర్బూజాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొన్ని మిల్క్ వేసుకొని మీకు నచ్చితే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మనం వాటర్ యాడ్ చేయం కాబట్టి షుగర్ వేయకపోయినా పర్వాలేదు. కొన్ని జీడిపప్పులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మెత్తగా గ్రైండ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత అయితే జ్యూస్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు నేను కూడా ఇష్టపడేదాన్ని కాదు, ఈ విధంగా చేశాక చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి మ్యాక్సిమం ఇవ్వటానికి ట్రై చేయండి. నేను వీటిని 1 అవర్ మాత్రమే ఎండలో ఆరబెట్టాను. కంప్లీట్గా డ్రై అయిపోయి ఇప్పుడు వీటిపైన తొక్కలు తీసేసి లోపల ఉండే తింటే హెల్త్కి చాలా మంచిది. మనం వీటిని వేస్ట్గా పడేసే కన్నా ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడు తినొచ్చు.
మనం
మీకు తెలుసా అమెజాన్లో వీటి కాస్ట్ ఎంత ఉందో? 250 గ్రామ్స్ 300 రూపీస్ అయితే ఉందండి. అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.